అందరికీ నమస్కారం అండి. చక్కగా మనం ఈ మే నెలలో మేషరాశి వాళ్ళ ఫలితాలు అంటే ఏంటంటే వైశాఖ మాసంలో మేషరాశి వాళ్ళ ఫలితాలు ఏంటో చూద్దాం. గంటల పంచాంగం ప్రకారం మే నెల అంటాం. ఈ మాసంలో మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఎదురవుతున్నాయి. మీ ప్రమేయం లేకుండా అవమానాలు, అపవాదులు కూడా భరించవలసినటువంటిది అవకాశం ఉంది. ధనాదాయం సామాన్యంగా నడుస్తుంది. రాజకీయంగా ఆసక్తి కలిగి ఉన్న వారికి ఆశించి పదవులు అయితే దొరుకుతాయి. ఉన్నత హోదా పొందగలుగుతారు. విదేశీ సంబంధాలు స్థిర నివాసం కోసం చేసే ప్రయత్నాలు, వీసాల కోసం చేసే ప్రయత్నాలు ద్వితీయ వారంలో, ద్వితీయ అర్ధంలో మనకి రెండో వారంలో బాగా కుదురుతుంది. అలాగే మూడో వారంలో నిద్రలేమితో కొంత బాధపడేటువంటి అవకాశము, మానసిక సమస్యలు కూడా ఎదురు కావచ్చు. అలాగే మీ ప్రతిభకి తగిన పరిహారం చక్కగా ఈ నెలలో లభిస్తుంది. నూతన గృహ నిర్మాణానికి కానీ, అంటే స్థిరాస్తికి సంబంధించి అనుకున్న విధంగా ముందుకు సాగుతారు. అలాగే ఉద్యోగస్తులకు స్థానచలనం ఏర్పడుతుంది. సమస్యలను ధైర్యంగా ఎదుర్కొనేటువంటి అవకాశం దొరుకుతుంది. నూతన పరిచయాలు మనకి బాగా కలిసి వస్తాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. శరీర ఆరోగ్యం కుదుట పడుతుంది. వ్యవహార జయము కలుగుతుంది. ఆదాయానికి లోటు ఉండదు. ద్వితీయార్థం నుండి అంటే రెండో వారం నుంచి ఆదాయానికి మించిన ఖర్చులు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ జాగ్రత్తగా చేసుకోండి. ఆరోగ్య సమస్యలు దీర్ఘకాలిక సమస్యలుగా దారితీసే అవకాశం, అంటే క్రానిక్ అయ్యే విషయం ఉంది కాబట్టి చూసుకోండి. సన్నిహితులతో అకాలమైనటువంటి కలహాలు రావటం కానీ, దూర ప్రయాణాలు చేయవలసిన శ్రమ రావటం కానీ జరుగుతుంది. అలాగే ఈ నెలలో మీ వృత్తి గ్రహానికి అధిపైనప్పటికీ పన్నెండవ ఇంట్లో అంటే వ్యయంలో ఉండటం వల్ల సాధారణంగా చెప్పాలంటే శని స్థానంలో ఇది లాభదాయకం కాదని చెప్పాలి. వ్యాపారంలో నిమగ్నమైన వారికి ఈ నెల సామాన్యమైన ఫలితాలు ఇస్తుంది. వ్యాపార పర్యటనలు చేసేవారికి ప్రయాణాల్లో విజయావకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. అంటే శ్రమ వస్తుంది, దానికి తగ్గ విజయం కూడా వస్తుంది. ఎవరి పనిలో ఎక్కువ కదలిక లేదా ఫీల్డ్ వర్క్ ఉంటుందో వాళ్ళు తులనాత్మకమైన మెరుగుదల అంటే ఫలితాలు ప్రోగ్రెసివ్గా ఉంటుంది వాళ్ళకి. అందువల్ల ప్రాథమిక పాఠశాల విద్యార్థులపైన విరుద్ధమైన ప్రభావం కలిగి ఉండే అవకాశం ఉంది. మొదటి భాగంలో సూర్యుడి యొక్క అనుకూల స్థానం సానుకూల ప్రభావం కలిగి ఉంటుంది. మొత్తం మీద నెల విద్య మెరుగ్గా ఉంటుంది. ఉన్నత విద్య అభ్యసించే విద్యార్థులకు బృహస్పతి సంచారం అనుకూలమైన ప్రభావాన్ని చూపిస్తుంది. గురు అనుగ్రహం ఉంటే మీకే ఇబ్బంది లేదు. ఇక ఈ మే నెలలో మనకి సాధారణంగా కుటుంబ విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు, అంటే ఒక రకమైన మాట నిలబెట్టుకునే అవకాశం ఉంటుంది. అలాగే శుక్రుడు నెలాఖరు వరకు ఉచ్చస్థితిలో ఉంటాడు కాబట్టి కుటుంబ సామరస్యానికి కానీ, ఈ ఐశ్వర్యానికి కానీ, భోగానికి కానీ మేలు చేస్తాడు. అలాగే నెలలో శృంగార సంబంధమైన గురించి మీ ఆలోచనలు, ఇంటి అధిపతి అయిన సూర్యుడు ఈ నెల మొదటి అర్ధభాగంలో ఉత్కృష్టంగా ఉండటం వల్ల కూడా ఒక రకమైన ఉత్సాహాన్ని ఇస్తాడు. శుక్రుడి యొక్క సంచారం కూడా మీకు సహాయం చేస్తుంది. రెండవ భాగంలో సూర్యుని స్థానం ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే గౌరవప్రదంగా వ్యవహరించడం ద్వారా కుటుంబ సభ్యులతో కొంచెం సానుకూల ఫలితాలను కనుగొనవచ్చు. హాస్యాభరితంగాను శృంగారభరితంగా నడిచినప్పటికీ కూడా గౌరవాన్ని నిలబెట్టుకుంటూ నడవాలి. మిగతా వారందరికీ నెలలో జాగ్రత్తగా ఉండాలని సిఫార్సు చేయాల్సిన అవసరం ఉంది. ప్రేమకు సంకేతుడైన శుక్రుడు సాధారణంగా ఈ నెలలో సానుకూల ఫలితాలు అందిస్తున్నాడు కాబట్టి జాగ్రత్తగా ఉండటం వల్ల విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఇబ్బందులు రాకుండా సమయస్ఫూర్తిగా వ్యవహరించండి. వైవాహిక జీవితంలో మరియు గృహ సంతోషాల పరంగా ఏడవ ఇంటికి ఈ నెల ఉన్నతమైన పాలకుడుగా అనుకూలమైన స్థితిలో ఉన్నాడు. మీ ఆరోగ్యపరంగా మే నెల మీకోసం కొంచెం తక్కువ విజయాన్ని ఇచ్చినప్పటికీ కూడా ముఖ్యంగా ఈ వాతావరణం మారినప్పుడు ఈ హెల్త్ అనారోగ్యపరంగా అటువంటి చిన్న అప్ అండ్ డౌన్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే జ్వర సంబంధమైన రోగాలు, బలహీనతలు, నిస్సత్తువ, నీరసం లాంటివి ఏర్పడవచ్చు. హార్ట్ అంటే ఛాతీ రిలేటెడ్గా ఉన్నటువంటి ముఖ్యంగా జాగ్రత్త వహించాలి. అలాగే నాలుగవ ఇంట్లో బలహీనంగా ఉన్న కుజుడు నుండి కూడా రక్త సంబంధమైన సమస్యలు, అంటే బ్లడ్ రిలేటెడ్ కానీ, బోన్ రిలేటెడ్ కానీ, లేకపోతే యాక్సిడెంట్లు, వ్రణాలు ఉంటాయి కదా, పుళ్ళు, వాటికి సంబంధించి కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. మే పదకొండున వైశాఖ పౌర్ణమి తర్వాత మేషరాశి వారు కొన్ని ముఖ్యమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ సమయంలో మిత్రుడు కూడా శత్రువులుగా మారే అవకాశం ఉన్నది కాబట్టి సంయమనంతో వ్యవహరించాలి. అలాగే అందరిలోనూ అప్రమత్తంగా ఉండటం మంచిది. సమాజంలో అవమానాలు లేదా మోసాలు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి మీ ప్రవర్తన మరియు వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ ఆరోగ్యం విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి.
చిన్న సమస్య వచ్చినా పెద్ద కర్రతో, అంటే ఏంటంటే ఏది మీకు అనీజీగా అనిపించినా ఒకసారి డాక్టర్ని సంప్రదించి అఫీషియల్గా మందులు వాడండి. మానసికంగా అనేక ఆలోచనలు, చికాకులు ఉండవచ్చు కాబట్టి ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఈ మెంటల్ ప్రెషర్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకునే మార్గాలు ధ్యానము, యోగా ప్రాక్టీస్ చేయండి. ఏదన్నా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు బేరీజు వేసుకుని నిర్ణయం తీసుకోండి. ఆర్థిక లావాదేవీలు మాత్రం సంతృప్తికరంగా ఉన్నాయి. అనవసరమైన ఖర్చులు నియంత్రించుకోవడం మంచిది. వృత్తి మరియు వ్యాపారాలు సాధారణంగా కొనసాగుతాయి. పెద్ద మార్పులు ఉండకపోవచ్చు. ఉద్యోగస్తులపై వాళ్ళ పై అధికారులతో ఈ వాగ్వివాదాలకి దిగేటువంటి అవస్ అవకా సూచన ఉంది కాబట్టి మీరు కొంచెం సంయమనం పాటించండి. ఆకస్మికంగా ధనలాభం కలిగే అవకాశం ఉంది. కొత్త బంగారు ఆభరణాలు కొనటానికి శుభసూచకంగా చూపిస్తోంది. వైవాహిక జీవితం ఆనందకరంగా ఉంటుంది. సంతానంలో కొద్దిగా ప్రతికూల వాతావరణం ఏర్పడేటువంటి సూచన చేయటం జరుగుతుంది. కాబట్టి వారికి పిల్లల్ని దగ్గర తీసుకుని వారితో సామరస్యంగా మాట్లాడి వారి సమస్యలను వినటం ముందు తీసి తర్వాత దాని పరిష్కారం చెప్పండి. శారీరక శ్రమ కూడా కొంచెం అధికంగా ఉంటుంది. విశ్రాంతి తగినంత సమయం కేటాయించండి. అన్నదమ్ములతో అనవసరమైన కలహాలకు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకండి. అలాగే రుణ బాధలు మరియు శత్రువుల వల్ల ఇబ్బంది పెరిగే సూచనలు ఉన్నాయి. ఆర్థికంగా మెరుగ్గా ఉన్నప్పటికీ మాసాంతంలో అనవసరమైన ఖర్చులు పెరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ చూసుకునండి. ఎవరైనా వచ్చి చెప్పంగానే వృధా ఖర్చా ఇది అవసరమా చూసుకుని పెట్టుబడి పెట్టండి. అప్రమత్తంగా ఉండండి. అడిగిన వాళ్ళకల్లా చేయి అలా ఇవ్వబాకండి. మాసంలో ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించటం కానీ, గణపతి స్తోత్రం అంటే ఏంటంటే సంకష్టహరనాశన స్తోత్రం అని చెప్పేసి మనకి అమావాస్య ముందు ఎలా అయితే శివుడికి మనకి మాస శివరాత్రి వస్తుందో, ఈ సంకష్ట చతుర్థికి కూడా చవితి రోజు మనం సంకష్ట ఆసనానికంటే మనకి కష్టాల నుంచి నివారించడానికి గణపతికి పూజ చేయొచ్చు. అలాగే ఈ సుబ్రహ్మణ్య స్వామికి అంటే అంటే మనకి ఈ మెలిక వేసుకున్నటువంటి పాములు ఉంటాయి, జత పాములు అంటారు కదా, వాటి దగ్గర మనం అర్చన చేయించటం కానీ లేకపోతే అభిషేకం స్వయంగా చేసుకోవటం కూడా చాలా మంచిది. ఇవన్నీ కూడా ఈ చిన్న చిన్న పరిహారాలే, మీకు పెద్దగా ఇబ్బంది పడేవి ఏమీ లేవు కాబట్టి ప్రశాంతమైన మనసుతో ఉండండి.
అన్నెసరీగా ఆర్థికంగా ఎక్కువ పెట్టుబడి అంటే ఖర్చులు పెట్టించేటువంటి వచ్చినప్పుడు ఏంటంటే ఎవరన్నా వచ్చి డబ్బుకుని డబ్బు అడిగినప్పుడు కానీ ఆచి చూసి అవసరమా లేదా చూసుకోండి. పిల్లలతో కూరలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి, పై అధికారులతో కూడా కూరలు వచ్చే అధికారం ఉంది కాబట్టి పై అధికారులతో తగ్గి ఉండండి. పిల్లల్ని చక్కగా దగ్గరికి తీసుకుని చూసుకోండి. ఈ ఆరోగ్యం విషయంలో ఏ విషయం వచ్చినా సరే ఒకటికి రెండు సార్లు డాక్టర్ దగ్గర చూపించుకుని మాత్రమే మెడికేషన్ స్టార్ట్ చేస్తే మంచిది. ఈ మూడు నియమాలు పాటించండి, ఈ రెండు పరిష్కారాలు చేసుకోండి చాలు. చక్కగా ఈ వైశాఖ మాసం అంతా కూడా మీ మేషరాశి వాళ్ళకి అద్భుతంగా నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.